Prudvi షా సంచలనం క్రికెట్లో స్టార్టింగ్ వచ్చిన స్టేజ్లో అయితే ఇప్పుడు ఎలా అయితే మనం నితీష్ కుమార్ రెడ్డిని పొగుడుతున్నామో అలా పృథ్వీ షాని అయితే పొగడడం చూసాం. ఎందుకంటే చిన్న వయసులోనే అతను ఇండియాలో అరంగేట్రం చేయడం కావచ్చు, ఆ తర్వాత మంచిగా టీ20లో టెస్టుల్లో మంచిగా రాణించడం కావచ్చు, ఆ తర్వాత ఇన్డిసిప్లిన్ అంటే అతని ప్రవర్తన బాగుండక కారణంగా కావచ్చు, లేకుంటే అతని ఫామ్ కోల్పోవడం వల్ల కారణం కావచ్చు, ఇలా రకరకాలుగా అతను డైట్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం కావచ్చు, ఇలా రకరకాల కారణాల వల్ల అయితే అతనైతే మన ఇండియన్ టీంకి దూరం అయ్యాడు. అలానే ఇప్పుడు ఐపీఎల్ unsold అయిపోయాడు. అతని మీద unsold అయిపోయాడు. unsold అయిన తర్వాత అతనైతే ఇప్పుడైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. సోషల్ మీడియాలో నాపై వస్తున్న ఆరోపణలు, కామెంట్లు నాకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది, నాకు చాలా బాధ వేస్తుంది అని అయితే ఆయన అయితే చెప్పడం చూసాం. ఇంకా విషయానికి వస్తే తెలిసిందే కదా, చాలా తక్కువ ఏజే, 25 సంవత్సరాలు కూడా ఆయన పూర్తిగా నిండకుండానే ఆయనకైతే బట్టతలు రావడము, లావు, విపరీతమైన ఒబేసిటీ, చాలా లావు ఉన్నాడు. క్రికెటర్ అంటేనే చాలా డైట్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు విరాట్ కోహ్లీ వచ్చిన తర్వాత ఇంకా డైట్ ఇంకా విపరీతంగా పెరిగిపోయింది కాంపిటీషన్, ఎందుకంటే చాలా ఫిట్గా ఉండాలి. కానీ ఇప్పుడు మీరు పృథ్వీ షాని చూస్తే చాలా చాలా వెయిట్ ఎక్కువ ఉండి ఇప్పుడు ఇండియాలో అలాంటి వాళ్ళని యాక్సెప్ట్ చేయట్లేదు. అలానే అదేదో ఓయో టెస్ట్ ఉంటుంది, అది కూడా పాస్ అవ్వాల్సి ఉంటుంది. మరి వాటిలో పాస్ అవ్వడం కూడా కష్టమైపోయింది. కాబట్టి ఇప్పుడు ఐపీఎల్ జట్టుకు కూడా అతనైతే ఎవరు కొనలేదు అతన్ని అయితే ప్రస్తుతానికైతే. ఎందుకంటే అతను మెయిన్ చాలా అన్డిసిప్లిన్గా ఉంటాడంట, అంత డిసిప్లిన్ ఫాలో కాడంట. కోచ్లు చెప్పింది వీళ్ళు చెప్పింది పెద్దగా ప్రాక్టీస్ కూడా ఎక్కువ రాడంట, కొంచెం రెక్లెస్గా ఉంటాడంట. అందు కారణంగా అయితే అతను అయితే ఎవరు కొనలేదు. బేసిక్ ప్రైస్ 75 లక్షలు పెట్టుకున్నాడు అతను, టాలెంటెడ్ పర్సనే. మరి చూద్దాం ఫ్యూచర్లో ఏమన్నా మళ్ళీ ఆ వెయిట్ తగ్గి కొంచెం ఫిట్నెస్ సాధించి మళ్ళీ ఏమన్నా ఐపీఎల్లో మళ్ళీ ఏమన్నా స్థానం సంపాదిస్తాడు. ప్రస్తుతం అయితే అతను unsold అయిపోయాడు. దాని గురించి సోషల్ మీడియాలో అతని మీద వస్తున్న కామెంట్లు ఆయనకైతే చాలా బాధ కలిగిందంట. ఆయన అయితే చాలా ఫీల్ అవుతూ ఒక పోస్ట్ అయితే పెట్టడం చూసాం. ఇంకా చూద్దాం మరి ఫ్యూచర్లో మరి ఆయన మీద చాలా ఆరోపణలు అయితే వచ్చినాయి. మరి అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పటికైనా అతను మారి మనిషిగా మారాలి. ఎందుకంటే క్రికెటర్కి ఒక సెలబ్రిటీ, అతను చాలా డిసిప్లిన్గా ఉండాలి, మిగతా వాళ్ళకి ఆదర్శంగా ఉండాలి. కాబట్టి మరి అతనే ఇలా ఉంటే కష్టం అయిపోతుంది కదా. చూడాలి మరి ఫ్యూచర్లో ఏమో జరుగుతుందో. ప్రస్తుతానికైతే unsold ఇంకా మీరు చూస్తే విలియమ్సన్ అయ్యాడు, వార్నర్ అయ్యాడు. వార్నర్ అసలు ఆశ్చర్యం కలిగించింది నాకైతే. 2 కోట్లు బేసిక్ ప్రైస్ పెట్టుకున్నాడు, కానీ అతనైతే unsold అయిపోయాడు. చాలా దారుణమైన పరిస్థితి. ఇంకా అలా చాలా పెద్ద పెద్ద ప్లేయర్స్ అందరూ కూడా, స్టీవ్ స్మిత్ అందరూ కూడా unsold అయిపోయారు. మరి చూద్దాం మరి వార్నరు unsold అనేది నాకు కూడా ఆశ్చర్యం కలిగించింది. ఏదో ఒక టీం బేసిక్ ప్రైస్ తీసుకుంటే అయిపోయి ఉండేది. ఖచ్చితంగా అతను ఫామ్లోకి వస్తాడు. ప్రస్తుతం.